అదేవిధంగా Deputy Executive Engineer Sivanand sir గారికి పుష్ప కమీషనర్ సార్ గారికి కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. మన బోధన్ మున్సిపాలిటీ 2024-25 ఆర్థిక సంవత్సరపు బడ్జెట్ సమావేశానికి విచ్చేసిన చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, కౌన్సిల్ సభ్యులందరికీ, కోఆప్షన్ సభ్యులందరికీ, నా తోటి ఉద్యోగులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. మున్సిపల్ చట్టం 2019 ప్రకారము ప్రతి సంవత్సరం మనము ఆర్థిక సంవత్సరము క్లోజ్ అయ్యే టైంలో మనము బడ్జెట్ ఒకటి ప్రిపేర్ చేసుకొని ఇది అప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ప్రతి పురపాలక సంఘం ఉన్నది. దాంట్లో భాగంగా ఈరోజు మనం బోధన్ మున్సిపాలిటీ యొక్క బడ్జెట్ ప్రత్యేక సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ ప్రత్యేక బడ్జెట్ సమావేశంలో ముఖ్యంగా బడ్జెట్ అంటే ఇంకా ప్రతి ఒక్కరికి తెలుసు మనకి, ఇన్కమ్ ఎక్స్పెండిచర్ చూసుకొని మన ఈ సంవత్సరం మన బోధన్ మున్సిపాలిటీ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలని చెప్పేసి మనం ప్లాన్ చేసుకోవడమే మనకు బడ్జెట్. అందులో భాగంగా ఈ సాధారణ నిధులు అంచనా ఆదాయం ఇవాళ మనము ప్రవేశపెట్టబోయేది 2024-25 ఆర్థిక సంవత్సరం యొక్క అంచనా బడ్జెట్, ఎస్టిమేటెడ్ బడ్జెట్. అంతేకాకుండా గత సంవత్సరం అంటే ఈ మార్చి 31 లోపలికి అయిపోయే 2023-24 ఆర్థిక సంవత్సరం యొక్క రివైజ్డ్ బడ్జెట్, దానికి సంబంధించి మనకు డీటెయిల్స్ ఏమున్నాయంటే, సాధారణ నిధులు ఈ 2024-25 సంవత్సరానికి 1425.14 లక్షలు ఆదాయం మనకు వస్తుందని చెప్పేసి మనం ఒకటి అంచనా వేస్తున్నాం. అంతేకాకుండా ప్లాన్ అండ్ నాన్ ప్లాన్ నిధుల నుంచి మనకు 855 లక్షలు ఆదాయం వస్తుందని చెప్పి మనం అంచనా వేసుకుంటున్నాం. అంతేకాకుండా డిపాజిట్స్ అండ్ లోన్స్ నుంచి 70 లక్షలు, మొత్తం కలిపి 2,350.14 లక్షలు మొత్తం ఆదాయం మనకు వస్తుందని చెప్పేసి మనం ఈ అంచనా బడ్జెట్ ఒకటి తయారు చేసుకుంటున్నాం. దీంట్లో భాగంగా మనకు వ్యయం కూడా, అంటే ఎక్స్పెండిచర్ కూడా ఏ విధంగా ఉంటుందంటే, ఈ సాధారణ జనరల్ ఎక్స్పెండిచర్ కూడా సేమ్ మనకు ఆదాయం ఎంత ఉందో వ్యయం కూడా అంతే 1,425.14 లక్షలుగా వేసుకుంటున్నాం. ప్లాన్ నాన్ ప్లాన్ గ్రాంట్ అంటే 855 లక్షలు వేసుకుంటున్నాం. డిపాజిట్స్ అండ్ లోన్స్ 770 లక్షలు, అంటే ఇది కూడా 2,350.14 లక్షలుగా మనకు ఆ వ్యయం ఉంటుందని చెప్పేసి వేసుకుంటున్నాం. అంతేకాకుండా మనకు 2025 మార్చి 31 నాటికి సర్ప్లస్ బడ్జెట్ గా మనం 5 లక్షలు ఉన్నాం. అదే మనకు లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం మనకు ఓపెనింగ్ బ్యాలెన్స్ ఉంటుంది. అది మనం సర్ప్లస్ బడ్జెట్ గా 5 లక్షలు తీసుకుంటున్నాం. ఈ మెయిన్ గా దీంట్లో మనకు ఇన్కమ్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దీన్ని ఈ బడ్జెట్ గురించి మనకు మన బోధన్ మున్సిపాలిటీ సీనియర్ అకౌంటెంట్ గారు హెడ్ వైజ్ గా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Over to senior accountant. Thank you.